Hi hello friends, welcome back to Arunatailoringhousewife. ఈ వీడియోలో మనం ప్లెయిన్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఈ బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి 2x2 ముక్క ప్లేస్ అంటే ప్లెయిన్ బ్లౌజ్లో కాటన్ ముక్కలు ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాను. ఇక్కడ కింద సమానంగా ఉందా లేదా అని చూసుకున్నాను. ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్కి, ఓపెన్ రెండు మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆది కొలత బ్లౌజ్ అనేది తీసుకోవాలండి. ఆది కొలత బ్లౌజ్ తోటి మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ చెస్ట్ భాగం దగ్గర నుంచి మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను. ఈ చంక దగ్గర నుంచి ఈ చంక భాగానికి మనకి ఎంత ఉందో అనేది కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 21 వచ్చింది. ఈ 21 అంటే మనకి నడుము లూజ్ వచ్చేసి 42 సైజ్ బ్లౌజ్ అండి. ఇది 42 సైజ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలని చూపిస్తున్నాను. పొడవు వచ్చేసి మనకి 15 ఇంచులు వచ్చింది. ఇక్కడ మనం ఎడల్పు అనేది చూసుకున్నాం కదా, చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 21 వచ్చింది. ఆ 21 నుంచి సగానికి మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక పావు ఇంచు ఖర్చుతోటి మార్జిన్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ మనం బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికోసం ఒక పావు ఇంచు ఖర్చు అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేను 42 సైజ్ బ్లౌజ్కి నాలుగో భాగం అంటే మనకి ఎంత వస్తుంది అనేది ఈ విధంగా టేప్ని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నాకు పావుతక్కువ 10 ఇంచులు వచ్చింది. నాలుగో భాగం అంటే 10.5 ఇంచులు వచ్చింది. 21 కదా, 21కి సగానికి 4 చేసుకుంటే మనకి నాలుగో భాగం 10.5 ఇంచులకు ఒక మార్కింగు, అలాగే ఖర్చు కోసం 2 ఇంచెస్ కావాలి కాబట్టిగా 2 ఇంచెస్ ఒక ఖర్చు దగ్గరకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పొడవు వచ్చేసి నాకు 15 ఇంచులు వచ్చింది. ఈ 15 ఇంచులు అనేది నేను ఇక్కడ మార్జిన్ అదే చేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ బాక్స్ టైప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు అనేది మనకు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. నాకు ఇచ్చిన కొలత బ్లౌజ్ వచ్చేసి వాళ్ళు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, కొలత బ్లౌజ్ తోటి మనం స్టిచ్చింగ్ చేసామనుకో మనకు కొంచెం షోల్డర్ అనేది జారిపోయినట్టు ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ క్లాత్ అనేది మార్జిన్ అనేది తక్కువనే వేసుకున్నాను. ఈ నా 42వ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే ఈ చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులకి తీసుకోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా చంకలో ముడతలు లేకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ పొడవు అనేది చూసుకోవాలి. ఈ నెక్ పొడవు మనకి ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఇక్కడ డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. కింది భాగం నుంచి ఈ లైన్ డ్రా చేశాను కదా, ఈ లైన్ దగ్గర నుంచి 6 ఇంచులకు అలాగే ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం కావాలి కాబట్టి హాఫ్ ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. పైన 2.5 నెక్, కింది భాగంలో కూడా 2.5. డీప్ అనేది ఏం తీయొద్దన్నారండి వాళ్ళు. వాళ్ళకి 2.5లోనే నేను షేప్ అనేది డ్రా చేస్తున్నాను. బ్యాక్ నెక్ రౌండ్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ చంక భాగం వచ్చేసి 1.5 ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు ఈ షేప్ అనేది హ్యాండ్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చంక భాగం మనకి ఫిట్టింగ్ అనేది ఎక్కడికి వచ్చిందో చూసుకోవాలి. మన ఆది కొలత బ్లౌజ్కి చూసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా చంక భాగానికి తీసుకోవాలి. నాకు ఇక్కడ పావుతక్కువ 10 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా మనకి కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఈ బ్యాక్ డాట్ వేయడానికి మనకి మార్కింగ్ అంటే మనం ఫిట్టింగ్ ఎక్కడ వరకు వేసుకున్నాము మార్కింగ్ అక్కడికి ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ డాట్ పొడవు వచ్చేసి నేను 4 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ వీడియో, don't miss. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏ డౌట్ ఉన్నా మీకు క్లియర్గా చివరి దాకా చూస్తేనే మీకు మీ క్లారిటీ అనేది, మీ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇక్కడ నేను ఏ విధంగా మార్కింగ్ చేశానో అదే విధంగా కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ మనం హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేయాలని చూపిస్తున్నాను. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్కి, ఓపెన్ వచ్చేసి మనకి ఆపోజిట్లో పెట్టుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, దీనికి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్ మీద వేసేసుకున్న తర్వాత ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇక్కడ మనకి 1.5 ఇంచులతో నేను ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం హేమింగ్ కోసం ఖర్చు అనేది ముందుగానే డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు అనేది చూసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు చూసేటప్పుడు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి మనం హ్యాండ్ పొడవుని చూసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగు, అలాగే చంక రౌండ్, చంక దగ్గర ఫిట్టింగ్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ జాకెట్ని తీసేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ వేసిన విధంగా లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్ షేప్ తీయడానికి ఇక్కడ 1.5 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ షేప్ అనేది తీసేయాలి. చూసారు కదా నేను ఎంత ఈజీగా చేశానో. ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నట్లుగా నేను కటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మనకి 2 ఇంచెస్ అంటే 2 ఇంచులు ఖర్చు కోసం ఉంచేసుకొని మిగతాది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చంక పిలకలు అనేది పడుతుందండి. ఈ చంక పిలకలు స్టిచ్చింగ్ చేసేటప్పుడు వేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే చాలా ఈజీగా కటింగ్ అనేది చూపిస్తున్నాను. అర్థం కాని వాళ్ళైతే కామెంట్ చేయండి, కామెంట్లో మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ మనం సెంటర్ పాయింట్కి కట్స్ అనేది పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ హ్యాండ్ లోతుకు వచ్చేసి ఇక్కడ 1.5 పెట్టాము కదా, ఆ 1.5 దగ్గర నుంచి మనకి ఫిట్టింగ్ అనేది అక్కడ దాకా వదిలేసుకున్న తర్వాత ఇలా ఒక హాఫ్ ఇంచు లోపలికి చంక రౌండ్ అయితే మనకి రౌండ్ అనేది ఎక్కడ తిరుగుతుందో అక్కడికి మనం ఒక హాఫ్ ఇంచు లోతుకి ఇలా డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను చూపించినట్లుగా ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి గుర్తుంటుంది, అంటే ఫ్రంట్ పార్ట్ సైడ్కి మనం కాట్లు పెట్టుకున్నాయి ఫ్రంట్ పార్ట్ సైడ్కి రావాలి కాబట్టి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను ఇది క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ స్ట్రైట్గానే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఈ చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసాను. ఇప్పుడు కింద మనకి ఈ హ్యాండ్ లోతు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లోపలికి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. ఇలా లోతు తీయడం వల్ల ఏంటంటే మనకి చంకలో ముడతలు అనేది రాదు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా డ్రా చేసుకున్నాను చూడండి. ఇక్కడ మనకి నెక్ కూడా ఎలా ఉందో అదే విధంగా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం కింద క్రాస్ పట్టి అనేది కట్ చేసుకుంటాం కాబట్టిగా ఇక్కడ క్రాస్ పట్టి కోసం నేను 2 ఇంచెస్ అలాగే ఈ సైడ్కి ఒక 2 ఇంచెస్ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు మనకి కరెక్ట్గా వస్తుందా లేదా, సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆది కొలత బ్లౌజ్ తోటి ఇలా రివర్స్లో తీసి ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మెయిన్ డాట్ దాకా పట్టుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ డాట్ పొడవు ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి, ఇక్కడ ఒక పావు ఇంచు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లుగా మనం డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చాలా ఈజీ అండి, మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే మీకు చాలా ఈజీగా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ నేను డ్రాయింగ్ చేసినట్టు కటింగ్ అనేది చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను. ఈ విధంగా ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనం క్రాస్ పట్టి అనేది కట్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ పార్టు మనం ఫ్రంట్ పార్ట్తో పాటు ఈ క్రాస్ పట్టి అనేది ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి నేను డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకుని దీన్ని పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇక్కడ దీని పొడవు ఎంత ఉందో ఆ పొడవు అంతవరకు కొలుచుకోవాలి. ఇక్కడ నేను 11 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. 11 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ఈ సైడ్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి, ఉక్సు పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు, ఇక్కడ మనకి సెంటర్ పాయింట్లో 2.5 ఇంచులు, సైడ్ జాయింట్కి వచ్చేసి 3 ఇంచులు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్లుగా షేప్ని డ్రా చేసుకున్నారనుకో మీకు పర్ఫెక్ట్గా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కటింగ్ వీడియో కాదండి, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను మీకోసము.
వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం క్రాస్ పట్టి కూడా మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ కట్స్ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇది క్రాస్ బెట్ వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజపట్టి సైడ్కి రావాలి కాబట్టి ఇలా కాట్ పెట్టుకుంటే మీకు గుర్తుంటుంది. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ 2 ఇంచెస్ వెళ్తుంది కాబట్టి మనకి ఇక్కడ సరిపోతుంది. తక్కువ ఉండద్దండి, ఎక్కువ ఉన్నా పర్లేదు, కట్ చేసుకుంటాం కాబట్టి. తక్కువ ఉంటే మళ్ళీ జాయింట్ చేయాల్సి వస్తుంది. లైక్ నచ్చితే లైక్ అనేది చేయండి. Bye friends.